అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
తులారాశి వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకుందాం. ఇరవై ఏడు జూలై రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి రెండు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు తులారాశి వారి యొక్క వారఫలాల గురించి చూసుకున్నట్లయితే పంచమ రాహు, షష్టమ శనైశ్వరుని యొక్క సంచారం, భాగ్యస్థిత శుక్రగురుల యొక్క సంచారం, దశమ రవిబుధులు, ఏకాదశ చంద్ర కుజకేతుల యొక్క సంచారం. ఇక తులారాశి వారికి ఈ వారంలో ప్రతి విషయంలో చక్కటి విజయవంతమైనటువంటి కార్యాచరణతో ముందుకు వెళ్తారు. అంటే గతంలో చేసిన ప్రయత్నాలు సఫలీకృతం కావట్లేదు, అనుకున్న పని ఆలస్యం అవుతోంది, కుటుంబ విషయాల్లో అనిశ్చిత ఉన్నది, అటువంటి అన్ని విషయాలలో కూడా ప్రతి పనిలో విజయాలు మీవే అన్నట్టుగా తులారాశి వారికి అనుకూలమైన గ్రహస్థితి కనిపిస్తుంది. మరి భాగ్యస్థిత గురు శుక్రుల యొక్క సంబంధం వల్ల ఆకస్మికమైనటువంటి అవకాశాలను పట్టుకుంటారు తులారాశి వారు. అంటే ఏదో ఒక కార్యం కోసం వెళ్ళి మంచి అవకాశాలను పొందటం, పురోభివృద్ధిని సాధించడం, జీవితంలో మన అదృష్టానికి కొన్ని రకాల అవకాశాలు పురోభివృద్ధిని సాధించడం కోసం వచ్చినట్టుగా దైవిక బలంతో విజయాలు సాధించుకునేటువంటి వారంగా తులారాశి వారికి చక్కటి మార్పులతో కూడుకున్న గ్రహస్థితి మనకు కనిపిస్తుంది. మరి లాభస్థితి చంద్రకుజుల సంచారం వల్ల మీ కష్టానికి, మీ శ్రమకు, మీరు తీసుకున్న నిర్ణయాలకు విశేషమైన ఫలితాలు లాభిస్తాయి. వృత్తిపరమైన విషయాల్లో ప్రోత్సాహకరంగా ఉంది. ఆర్థిక విషయాల్లో అనుకూల పరిస్థితులు ఉంటాయి. ఆర్థికపరమైన సహాయ సహకారాలు అందుతాయి. షష్టమ శనేశ్వరుని సంచారం వల్ల కార్మికులకు, కర్షకులకు, చిన్న తరహా వ్యాపారస్తులకు కూడా పురోభివృద్ధిని సాధించుకుంటారు. నూతన అవకాశాల కోసం ఎదురు చూసేటువంటి వారు కళాకారికులు, కళాకారులు, కార్మికులకు, కర్షకులకు కూడా ప్రోత్సాహకరమైన వారంగా చెప్పుకోవచ్చు. దశమ రవిబుధుల సంచారం వల్ల అధికార సంబంధితమైనటువంటి విషయాల్లో రాజకీయ నాయకులు కూడా పురోభివృద్ధిని సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. భాగ్యస్థిత శుక్రగురుల సంచారం వల్ల ఇన్వెస్ట్మెంట్స్, పెట్టుబడులు, షేర్ మార్కెట్స్ వారికి కూడా చాలా ప్రోత్సాహకరమైన ఫలితాలే సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. మనోభీష్టాలు సిద్ధిస్తాయి. సంతానార్థులకు శుభవార్తలు వింటారు. పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకుంటారు. వస్తువాహన క్రయ విక్రయాలు చేసుకునే వారంగా చెప్పుకోవచ్చు. Real estate, construction, iron oil, automobile, exporting, importing లాంటి వ్యాపారస్తులకు కొన్ని రకాల మార్పులు మీ మనసుకు సంతృప్తిని కలిగించి ఆర్థిక వ్యాపారపరమైన రంగాల్లో పురోభివృద్ధిని సాధించుకోవడానికి అనుకూలమైనటువంటి వారంగా తులారాశి వారికి మనం చెప్పుకోవచ్చు. ఇక విద్యార్థుల విషయంలో ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకుంటారు. విద్యా రంగాల్లో సానుకూల పరిస్థితులు ఉంటాయి. విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయత్నాలు చేసుకునే వారికి ఈ వారం చక్కటి అనుకూలమైన గ్రహస్థితితో ముందుకెళ్ళేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక తులారాశి వారు చేయదగిన పరిహారాల గురించి చూసుకున్నట్లయితే ఈ వారంలో ఈ రాశి వారికి ఆదిత్య హృదయాన్ని చదువుకోండి, సూర్య నమస్కారాన్ని చేసుకోండి. తులారాశి వారికి మంగళవారం రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క దర్శనాన్ని, సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని చదువుకుని స్వామికి అభిషేకాన్ని చేసుకోండి. ప్రతి వ్యవహారంలో ఆరోగ్యపరంగా, ఆర్థికంగా, కుటుంబ పరంగా చక్కటి శుభవార్తలు వింటారు. వివాహార్థులకు శుభవార్తలు వింటారు. వ్యాపారపరమైన అనుకూల పరిస్థితులు గోచరించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ వారంలో మేధా దక్షిణామూర్తి స్తోత్రాలు చదువుకోవటం వల్ల విద్యార్థులకు ప్రోత్సాహకరమైన ఫలితాలే సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. ఓం శ్రీ దక్షిణామూర్తయే నమః అనేటువంటి నామాన్ని మీరు జపం చేసుకోవటం వల్ల విశేష ఫలితాలు లాభించేటువంటి వారంగా తులారాశి వారికి మనం చెప్పుకోవచ్చు.